అన్న నా రామల నాన్న ఏంటో సైటకి వేరప్లే అంటే మంది దినమైన అటక అంటే మంది దినమైన మీకు ఏకిపోవిస్తున్నారు అన్న నా మీద సిక్స్ సిక్స్ కూడా పెట్టి ఇవండి రమనా మేమంతా కొంచెం ముందులు తీసుకోవాడు ముగుంకాలు కొట్టే ఈ బంతు ఇడోతేపోయి అవనా தெند குரு ஆபチェ குரு தேவனா என்னகல மாரி போறீங்கடா கம்பிங்க வந்து நீங்க உங்களுக்கு சனவடை கொடுக்கணும் 7000 ரூபாய் ஏபக்கடம்மா சரணம் வேறனா எடுக்க

பாட்கோ பையின்னும் பட்கோவை మీరు పట్టుకొని చెయ్యి పట్టుకొని ఎట్లా ఎందుకు మీకు నాలుగు వేల పింఛన్ పెంచుతా అన్నారు అట్లనే ఏప్రిల్ నెల నుంచే వెయ్యి వెయ్యి రూపాయలు కూడా పెంచి అది కూడా కలిపి జూలైలో ఇస్తా అని చెప్పారు ఏడు వేల రూపాయలు మీకు పింఛన్ అన్నా సంతోషమా నుంచి మీ ఇంటికే తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు ఇంటికి తెచ్చి ఇస్తాం ముసలో కన్నారా ఇంటికి పొద్దున్న ఐదు గంటలకు వచ్చేసి ఇచ్చినారు జూలై మాసంలో వచ్చి నాలుగు వేలతో కలిపి వేలు

తీసుకొచ్చి ఎమ్మెల్యే అంటే ఏం పని చేయగలుగుతుంది ఎలా అభివృద్ధి కోసం పాటు అనేది తెలుగుదేశం పార్టీ తరఫున ఇక్కడ నా మీద నమ్మకం పెట్టుకొని గెలిపించిన ప్రజలందరికీ ఎక్స్ ఎమ్మెల్యే ఆపారు మమ్మల్ని ఇక్కడ ఎక్కడ తిరగనివ్వలేదు దాదాపు ప్రజలు మమ్మల్ని ఆహ్వానించినారు కానీ ఎమ్మెల్యేకి ఎక్స్ఎమ్ సంబంధించిన ఎక్స్ఎమ్మెల్యేకి సంబంధించిన వ్యక్తులు మమ్మల్ని ఇక్కడ ప్రచారం చేయకుండా ఆపారు ఈరోజు ఇదే వీధిలో నన్ను ప్రచారం చేయకుండా ఆపితే ఇదే వీధిలో ఎమ్మెల్యేకి వచ్చి ఇదే వీధిలో అదే ఎక్స్ఎమ్ఎల్ఏ ఇంటి ముందు నేను పింఛన్ పంపిణీ కార్యక్రమం చేస్తున్నాను ఇది ప్రజాస్వామ్యం అంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలా తెలుగుదేశం ప్రభుత్వం అబద్ధాలు చెప్పే ప్రభుత్వం కాదు మోసం చేసే ప్రభుత్వం కాదు ఎన్నికలలో గెలుస్తానే రెండు వేల నుంచి మూడు వేలు చేస్తామని చెప్పినాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచినాడు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే ఏప్రిల్ మే జూన్ నెల బకాయిలతో పాటు జూలై ఒకటో తేదీ ఏడు వేల రూపాయలు వాళ్ళ బకాయిలు మూడు వేలు చెప్పిన మాట ప్రకారం మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచిన వెయ్యి రూపాయలు ఇస్తామని చెప్పినాం జూలై ఒకటో తేదీ పొద్దున్నే ఆరు గంటలకు ఇచ్చిన మాట ప్రకారం తెలుగుదేశం పార్టీ మాట నిలబెట్టుకుంటా ఉంది ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం కడప నగరంలో ఈరోజు తోటి గౌరవ శాసనసభ్యురాలు మాధవి గారితో పాటు మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ స్థానిక నాయకులందరం ఈరోజు సచివాలయ సిబ్బంది అందరితో కలిసి పొద్దున్నే ఆరు గంటలకే పెన్షన్ కార్యక్రమాన్ని చేస్తున్నాం ఒక అద్భుత కార్యక్రమం ఒక పండుగ కార్యక్రమం పేదలు వృద్ధులు వితంతువులు వికలాంగులు ఎంతో ఆనందంగా ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మాకు ఈ పెంచక పెంచారు పెరిగిన ధరలకు అనుగుణంగా మాకు ఈ వెయ్యి రూపాయలు పెంచడం కూడా కొంత మాకు ఊరట లభిస్తూ ఉంది సంతోషంగా ఉన్నాం పొద్దున్న ఆరు గంట ఇంటికి తెచ్చి కూడా మాకు మరింత ఆనందాన్ని ఇచ్చిందని చెప్పి వారు వ్యక్తం చేస్తున్న ఆనందం చూస్తే ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు ఇది చరిత్రలో నిలిచిపోయే ఘటం ఘటన ఒక పుత్రిక